So ఇవాళ నేను యాజ్ ప్రామిస్డ్ ఆవకాయ చేస్తున్నాను. సో మా అమ్మ దగ్గర pesara avakaya, అఫ్ కోర్స్ మా నాన్నమ్మ దగ్గర నేర్చుకుంది మా అమ్మ. సో మా నాన్నమ్మ ఆవకాయల స్పెషలిస్ట్ అనమాట. మాకు చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఆవకాయలు పెట్టినా మా నలుగురు అంటే మా నాన్నమ్మ తాతగారు వాళ్ళ సంతానం నలుగురు ఇళ్ళకి ఆవకాయలు చేర్చేవారు. అలాగే పాలకోవాలు, పచ్చళ్ళు, అప్పడాలు, వడియాలు ఇవన్నీ చేసి కంపల్సరీ సమ్మర్లో అందరికీ పంచిపెట్టేవారు అనమాట. సో సమ్మర్ రాగానే మాకు ఆవకాయ, వడియాలు, మామిడి పళ్ళు ఇవన్నీ బాగా ఇష్టం. సో ఇవాళ నాకు మంచి మంచి మామిడికాయలు దొరికినాయి. సో వీటితోటి నేను చక్కగా ఇదిగోండి చూసారా మామిడికాయ చక్కగా ఎలా కట్ అయిందో, ఇలా ఆవకాయ ముక్కల్ని కట్ చేయించుకొని ఒక డబ్బాడు అంటే ఒక 3 కాయల ఆవకాయ పెడతాను, pesara avakaya 3 కాయలు pesara avakaya పెడతాను. నెక్స్ట్ ఎపిసోడ్లో 3 కాయల నువ్వుల ఆవకాయ కూడా పెడతాను. సో నెక్స్ట్ ఎపిసోడ్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. సో పెసర ఆవకాయకి ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి అంటే ఫస్ట్ వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీరు చూసారండి. నేను అంతవరకు స్టవ్ ఆన్ చేస్తాను.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
So అన్నిటికంటే వెరీ ఇంపార్టెంట్ థింగ్, చేతులు తడి ఉండకూడదు. మనం వాడే పరికరాలు ఏవి కూడా తడిగా ఉండొద్దు, ఎందుకంటే తడి తగిలితే పచ్చడి పాడైపోతుంది. అండ్ దీని కొలతలు జాగ్రత్తగా ఫాలో అవ్వండి. సో 2 కాయలు ఆర్ 3 కాయలు చిన్నవైతే ఒక 100 గ్రాములు, 120 గ్రామ్స్ పెసరపప్పు, 120 గ్రామ్స్ ఉప్పు, 120 గ్రామ్స్ కారం కావాలి. నూనె మాత్రం మనం ముక్కల్ని బట్టి, ఇప్పుడు ముక్కలన్నీ వేసాక అది మునిగే అంత నూనె వేయాల్సి ఉంటుంది. సో ఎంత నూనె అన్నది మీకు వేస్తూ ఉంటే తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ 120 గ్రామ్స్ ఆఫ్ పెసరపప్పు నేను బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయి చక్కగా రోస్ట్ అవ్వాలి, లేకపోతే పాడవుతుంది అనమాట. ఈ పెసరాకు ఏంటంటే ఎక్కువ కారం ఉండదు, ఎందుకంటే దీంట్లో మనం ఆవపిండి వెయ్యము, ఓన్లీ కారము, ఉప్పు, పెసరపిండి వేస్తాము. దాంతోపాటు వేసేది నూనె అంతే, ఇంకేం వెయ్యము. కాబట్టి చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినచ్చు. అండ్ ఈ పెసరాకు ఏంటంటే మీరు బయట పెట్టారనుకోండి పాడైపోతుంది. మ్యాక్స్ ఒక 10 డేస్ బయట ఉంటుంది అదేమో. ఒకవేళ ఉప్పు లేక సరిగ్గా సరిపోకపోయినా ఊరగాయ పాడవుతుంది. సో పెసరావకాయ స్పెషల్లీ పాడవుతుంది కాబట్టి ఒక మంచి గాజు సీసాలో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. 1 ఇయర్ వరకు మంచిగా ఉంటుంది పచ్చడి, అలాగే ఉంటుంది. కానీ బయట ఉంటే మాత్రం ఇది పాడైపోతుంది అనమాట. చక్కగా ఇట్లా దోరగా వేగింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చక్కగా వేగాలి, లేకపోతే పెసరపప్పు దీని పచ్చడి కదా పాడైపోతుంది అనమాట. ఇప్పుడు ఇది పౌడర్ పట్టుకుందాము.
పెసరపిండి కొంచెం బరకగా ఉండొచ్చు, కానీ మరీ ఎక్కువ బరకగా ఉండొద్దు. అంతే, పెసరపిండి రెడీ అయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ అంటే పెసరపిండి, అలాగే కారం, అలాగే ఉప్పు. ఇందాక క్వాంటిటీస్ మీకు చెప్పాను కదా, అంతే క్వాంటిటీస్ తీసుకోండి. ఉప్పు తక్కువ అయితే అంత బాగుండదు, సో ముక్కలు చూసుకుంటూ వేసుకోండి. ఇప్పుడు ఇవి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి కలిపేసుకుందాం. మీకు చెప్పాను కదా, ఇది మరీ ఎక్కువ ఎక్కువ కారంగా ఉండదండి, ఎందుకంటే దీంట్లో ఆవపిండి వేయలేదు మనం, ఘాటు ఉండదు. సో ఇప్పుడు ఇందులో ఈ ముక్కలు వేసేసుకుందాం. సో ఇందాక మీకు చెప్పినట్టు తడి లేకుండా చూసుకోండి. ఓకే, ఉప్పు తగలగానే తడి బయటకు వస్తుంది. సో జాగ్రత్త. అండ్ మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, ఇది pesara avakaya. సో బయట ఉంచుకుంటే పాడైపోతుంది అనమాట. ఖచ్చితంగా లోపల పెట్టుకోవాల్సిందే. చలో, అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ వేసాం కదా. ఇప్పుడు నూనె దండిగా పడుతుంది, చూసుకుంటూ వేసుకుందాం. నాకు తెలిసి ఒక అరకిలోకి పైననే నూనె పడుతుంది. అయితే pesara avakaya అయినా నువ్వుల ఆవకాయ అయినా అసలు ఏ ఆవకాయ అయినా సరే కొద్దిగా ఊరితేనే దాని రుచి. కాకపోతే కలిపిన గిన్నెలో తింటుంటే వచ్చే మజా ఆహా. ఇప్పుడు ఈ నూనె ముక్కలన్నీ మునిగే అంత నూనె, I mean ఈ మామిడి ముక్కలన్నీ మునిగే అంత నూనె పోసుకోవాలి.
చూసారు కదా, pesara avakaya రెడీ అయింది. అయితే మీరు బయట నుంచి దీనికి ఒకవేళ ముక్కలు కొట్టిస్తే తెల్ల గులాబీలు అనే రకం అనే బ్రీడ్ తోటి ఈ ఆవకాయకి ముక్కలు చాలా బాగుంటాయి, పుల్లగా ఉంటుంది, అది రైట్గా ఉంటుందన్నమాట పచ్చడికి. సో చూసారు కదా, pesara avakaya రెడీ అయింది. అయితే దీన్ని అన్నంతో కలుపుకొని తింటే అసలు మజా అప్పుడు వస్తుంది. కలుపుకుని తిందాం రండి. నిన్నే ఒక సీసాలోకి ఎత్తేసేద్దాము. 3 రోజులకి ఊరి చాలా బాగుంటుంది. బట్ ఆ లోపల టేస్ట్ అయితే చూపిస్తా, అంటే నేను తింటా. ఇప్పుడు వేడి వేడి అన్నం, క్యా బాత్ హై. ఆవకాయ కలిపిన టబ్బులో అన్నం వేసి కలిపి చూసారు కదా, pesara avakaya వేడి వేడి అన్నంతో అలా టబ్బును ఊడ్చి తింటుంటే మజానే వేరు. ఇది pesara avakaya. నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో నువ్వుల ఆవకాయ మా అత్తగారి స్టైల్లో చేసి చూపిస్తాను. మరి ఆ ఎపిసోడ్లో కలుద్దాం. Until then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Next ఎపిసోడ్లో కలిసే వరకు bye bye.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.